హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడ నేనేం చేస్తున్నానో మీకు చూస్తేనే అర్థమైపోయింది కదండి, ఇక మళ్ళీ చెప్పడం ఎందుకు. మేము ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా తినే బ్రేక్ఫాస్ట్ అండి. అసలు ఇది 2 డేస్కి ఒకసారైనా కంపల్సరీ తింటున్నాం అనమాట. చక్కగా మార్నింగ్ కొద్దిగా ఈ అన్నం తినేస్తే కడుపులో చక్కగా చల్లగా ఉంటుందన్నమాట. ఈ రెగ్యులర్గా చేసుకునే టిఫిన్స్ అవన్నీ కూడా ఆల్మోస్ట్ తగ్గించేసానండి ఇంట్లో అయితే. సో మా వారికి అయితే పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కొద్దిగా ఈ రైస్ మిక్స్ చేసి ఇచ్చేస్తే ఇక చక్కగా తినేసి వెళ్ళిపోతున్నారనమాట. చద్దన్నం తినడం ఏంటి అని అనుకోవచ్చండి తెలియని వాళ్ళు, కానీ ఇది మనం సమ్మర్లో తీసుకోవడం వల్ల మన బాడీలో ఉన్న హీట్ అంతా కూడా తగ్గించేస్తుందండి. అలాగే వడదెబ్బ తగలకుండా, అలాగే నీరసం కూడా రాకుండా చేస్తుందన్నమాట. ఈ ఫర్మెంటెడ్ రైస్ రోజు మార్నింగ్ తీసుకోవడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందండి. అలాగే అల్సరు, పేగుకు సంబంధించిన ఈ ప్రాబ్లమ్స్ ఏవి కూడా రాకుండా చేస్తుందన్నమాట. దీన్ని రెగ్యులర్గా తింటూ ఉంటే మన బాడీలో అవయవాలన్నిటికీ కూడా చాలా బలం కలుగుతుందండి. అంతేకాకుండా ఈ ఫర్మెంటెడ్ రైస్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా వల్ల మన జీర్ణశక్తి కూడా చాలా మెరుగుపడుతుంది. ఇంకా ఈ ఫర్మెంటెడ్ రైస్ తీసుకోవడం వల్ల అధిక రక్తపోటు, అలాగే మలబద్ధకం కూడా దూరం అవుతాయంటండి. ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్ అండి. లైనింగ్ క్లాత్ తడిపేసి ఫ్లోర్ మీద ఆరేసాను అనమాట. ఇలా చేయడం వల్ల లైనింగ్ క్లాత్ అనేది ఫోల్డింగ్ రాకుండా ఉంటుందండి. అలాగే కటింగ్ టేబుల్ ఉంటుంది కదండి, దాని మీద కూడా ఇలాగ ఆరేస్తే కనుక ఒక 5 to 10 మినిట్స్లో చక్కగా ఆరిపోతుందండి. ఇలా చేయడం వల్ల లైనింగ్ని మళ్ళీ మనం ఐరన్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. సో ఇక్కడ కొన్ని లైనింగ్స్ అయితే ఫుల్ ఫోల్డింగ్స్ వచ్చేస్తున్నాయండి. వీటిని ఇప్పుడు కట్ చేయాలన్నమాట బ్లౌజెస్. సో అందుకని వీటన్నిటిని అయితే ఐరన్ చేసేసుకుంటున్నాను. అంటే చాలా రోజుల నుంచి అలా ఉంచడం వల్ల కంప్లీట్గా ఫోల్డింగ్స్ వచ్చేసాయి అనమాట. అలాగే ఇందులో కొన్ని ఎవరైతే స్టిచ్చింగ్ ఇచ్చారో వాళ్ళు ఈ లైనింగ్ క్లాత్ తడిపేసి ఇచ్చారనమాట. సో అదంతా కూడా మొత్తం ఫోల్డింగ్స్ వచ్చేసింది. సో ఇక మనం అలాగే కట్ చేసామంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదండి. ఇక అందుకని ఇట్లాగా ఐరన్ అయితే చేసేస్తున్నాను. మనం ఐరన్ చేసుకొని బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తే చక్కగా కటింగ్ బాగుంటుంది. అలాగే మనం బ్లౌజ్ వేసుకున్నాక ఫిట్టింగ్ కూడా నీట్గా ఉంటుందన్నమాట. సో లైనింగ్ క్లాత్స్ అన్నీ కూడా ఐరన్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్లు ఒకదాని మీద ఒకటి వేసేసుకొని బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసుకోవాలండి. మనం లైనింగ్ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు ఎక్కడ ఎటువంటి ఫోల్డింగ్ అనేది రాకుండా నీట్గా సెట్ చేసేసుకోవాలన్నమాట. ఎక్కడ ఫోల్డింగ్ వచ్చినా కూడా మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పాడైపోతుంది అనమాట. సో అందుకని ఇలాగ నీట్గా ఒకదాని మీద ఒకటి వేసేసి సెట్ చేసేసుకోవాలి. తర్వాత నేను ఆల్రెడీ ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి పక్కన పెట్టానండి లైనింగ్. ఇప్పుడు ఆ లైనింగ్ క్లాత్ని దాని మీద వేసేసి same as it is cut చేసేసుకోవడమేనమాట.
బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ ఒక్కొక్కటి లైనింగ్ 4 ఫోల్డింగ్స్ వేసేసుకొని నీట్గా ఒకదాని మీద ఒకటి సెట్ చేసేసుకొని హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేసినా లేదంటే హ్యాండ్స్ కట్ చేసినా కూడా లైనింగ్ కింద వైపు మాత్రం కంపల్సరీ మనం అవి స్ట్రైట్గా అయితే కట్ చేసుకోవాలండి. కొన్నిసార్లు ఆ లైనింగ్స్ అనేవి కటింగ్లో అంటే మనం ఆల్రెడీ తీసుకునేటప్పుడు వాళ్ళు కట్ చేసి ఇస్తారు కదా, సో అప్పుడు అది కొద్దిగా క్రాస్ వచ్చేస్తుంది అనమాట. సో అవన్నీ ఏవి లేకుండా నీట్గా స్ట్రైట్గా లైన్ గీసేసుకొని కింద వైపు అయితే మంచిగా కట్ చేసేసుకోవాలండి. ఇవి కట్ చేసుకున్న తర్వాత సెంటర్ పార్ట్లో చిన్నగా ఇలాగైతే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్స్ అన్నీ కూడా ఒకదాని మీద ఒకటి నీట్గా మనం చిన్నగా కట్ చేసుకున్నాం కదా, అవన్నీ కూడా ఒక దగ్గరకు వచ్చేలాగా ఒకదాని మీద ఒకటి సెట్ చేసేసుకొని, నేను ఆల్రెడీ అది హ్యాండ్స్ అవి కట్ చేసి ఉంచాను కదా, ఆ హ్యాండ్ పార్ట్ని దాని మీద పెట్టేసి నీట్గా ఇలాగా కట్ చేసేసుకోవడమే. అలాగే ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ వైపు లోతు ఉంటుంది కదండి, అది కూడా చక్కగా కట్ చేసేసుకున్నాను. తర్వాత మనకి ఫ్రంట్ బ్యాక్ అనేది కొన్నిసార్లు కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకి ఆ వేరియేషన్ తెలియదు కదా, సో అందుకని ఇలాగా మార్క్ చేసేసుకున్నాను అనమాట. అలాగా మార్క్ చేసుకుంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఇది ఫ్రంట్ వైపు అనేది మంచిగా అర్థమైపోతుంది అనమాట. సో ఇక్కడ ఈ లైనింగ్స్ చూసారు కదండి, అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క లెంత్లో ఉందన్నమాట. ఒక లైనింగ్ వచ్చేసి 70 సెంటీమీటర్స్, ఇంకొకటి 80 సెంటీమీటర్స్, ఇంకొకటి 1 మీటర్, ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క లెంత్లో ఉందన్నమాట. సో ఇలా ఉంటే ఏంటంటే కట్ చేసేటప్పుడు చాలా టైం వేస్ట్ అయిపోతుందండి. వాటన్నిటిని ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేసుకొని కట్ చేస్తూ ఉంటే అది డబుల్ పని అయినట్టు ఉంటుందన్నమాట. అంతేకాకుండా మనకి లైనింగ్ కూడా సరిపోదండి. మనం బ్లౌజ్కి షేప్ పట్టీలు అవి వేయాలన్నా కూడా లైనింగ్ అనేది సరిపోదన్నమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఒక్కొక్కరుగా సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతూ ఉన్నారు. సో చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. తొందరలోనే 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలని కోరుకుంటున్నాను. లైనింగ్ క్లాత్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని దాని మీద మనం కట్ చేసుకున్న ఈ లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని కట్ చేసేసుకోవాలండి. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఒకదాని మీద ఒకటి వేసేసి లైనింగ్స్ కదా కట్ చేసినట్టు కట్ చేయడానికి అవ్వదన్నమాట. దేనికదే సపరేట్గా లైనింగ్స్ అనేది వాటి మీద వేసేసి కట్ చేసేసుకోవాలి ఇలాగా. సో అలాగే డిజైన్స్ అవి వచ్చినప్పుడు హ్యాండ్స్కి వాటిని కరెక్ట్గా చూసి కట్ చేయాలండి. లేదంటే కొద్దిగా అంటే హ్యాండ్ మీద వెనక్కి ముందుకు అయిపోతుంది అనమాట డిజైన్. సో ఇక్కడ ఈ బ్లౌజ్ అయితే కట్ చేశాను కదా, ఇప్పుడు అంటే తెలియని వాళ్ళకైతే ఒక మంచి టిప్ అయితే చెప్తున్నానండి. మనం బ్లౌజ్ కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పార్ట్, ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టేసి ముందు దాని మీద మిగతా హ్యాండ్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ ఇవన్నీ కూడా పీసెస్ దాని మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగా సెట్ చేసేసి వాటిని చక్కగా ఫోల్డ్ చేసేసుకోవాలండి.
ఇప్పుడు నేను మీకు ఇందులో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ కట్ చేసిన ఈ క్లాత్స్ అన్నీ ఉన్నాయి కదా మనకి, ఇప్పుడు షేప్ పట్టీ కానీ లేదంటే ఫ్రంట్ పార్ట్ క్లాత్ కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, దానికి సంబంధించిన ఆ క్లాత్లన్నీ కూడా ఈ మెయిన్ వెనక బ్యాక్ పార్ట్ ఉంది కదా, సో దాని మీద పెట్టేసి ఒక చిన్న క్లాత్ అయితే ఇలాగ నీట్గా కట్ చేసేసుకొని ఇవన్నీ కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఎలా అయితే ఫోల్డ్ చేస్తున్నానో సేమ్ అలాగే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఇలాగ కట్టేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో మీరు ఇది 1 ఇయర్ తర్వాత తీసి మీరు స్టిచ్ చేయాలన్నా కూడా అలాగే ఉంటుందన్నమాట. ఎక్కడ ఎటువంటి ఫోల్డింగ్స్ అయితే రావండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుందన్నమాట. మీరు బ్లౌజెస్ అవి కట్ చేసుకున్న తర్వాత ఇలాగా మంచిగా ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటే కనుక మీరు ఎప్పుడు స్టిచ్ చేసుకోవాలన్నా కూడా అది చక్కగా ఐరన్ చేసినట్టుగా క్లాత్స్ అన్నీ కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ నేనైతే రెడీమేడ్ డ్రెస్కి హ్యాండ్స్ అవి స్టిచ్ చేస్తున్నాను. ఇలా మిర్రర్ వర్క్ వచ్చినప్పుడు మనం హ్యాండ్స్ అవి స్టిచ్ చేయాలంటే కనుక అసలు చాలా అంటే చాలా జాగ్రత్తగా చేయాలండి. అసలు ఒక్క దగ్గర మనం కొంచెం కేర్లెస్గా మిషన్ రన్ చేసినా కూడా నీడిల్ అనేది మిర్రర్స్ మీద పడి విరిగిపోతుందండి. సో చాలా అంటే చాలా కేర్ఫుల్గా స్టిచ్ చేయాలి. సో ఇప్పుడు మనం హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఒక ఎత్తు అయితే మనకి సైడ్ జాయింటింగ్ ఉంటుంది కదా. సో సైడ్ జాయింట్ చేసేటప్పుడు అయితే మరీ అండి అసలు మిషన్ అనేది అసలు మనం స్మూత్గా రన్ చేయడానికి అవ్వదన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ అయినా కూడా మనం కొద్దిగా మనకి కనిపిస్తూ ఉంటుంది కాబట్టి పైన వైపు ఆ మిర్రర్స్ అవన్నీ కూడా చూసుకుంటూ కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ అయితే చేసుకోవచ్చు. కానీ మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఏంటంటే ఆ ఫోల్డింగ్ అనేది లోపలికి ఉంటుంది కదా, ఆ మిర్రర్ వర్క్ అనేది లోపలికి ఉంటుంది డ్రెస్కి. సో అలాంటప్పుడు మనం అది మిషన్ రన్ చేయాలంటే అస్సలు అవ్వదన్నమాట, అసలు ఏం కనిపించదు కదా. సో అలాంటప్పుడు అయితే ఇంకా జాగ్రత్తగా స్టిచ్ చేయాలన్నమాట. సో ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయింట్ చేశాను కదా, ఇప్పుడు సైడ్ జాయింట్ చూడండి. ఇక్కడ లోపల వైపు అంతా కూడా మీరు చూస్తున్నారు కదా, అంతా మిర్రర్ వర్క్ దగ్గర దగ్గరగా ఉందన్నమాట. సో ఇలా ఉన్నప్పుడు మనకి సైడ్ స్టిచ్ చేయాలంటే మాత్రం ఇంకా చూసుకోండి, టైలర్స్కి అయితే ఒక పెద్ద వర్క్ అనమాట ఇదైతే. సో ఇంకా మనం ఇంకా మోటార్ అనేది రన్ చేయడానికి అవ్వదన్నమాట. అంటే మనకి కింద మోటార్కి పెడల్ ఉంటుంది కదా, అది తొక్కడానికి అవ్వదన్నమాట. మన హ్యాండ్తోనే ఆ వీల్ అనేది తిప్పుకుంటూ ఇలాగ ఒక్కొక్క స్టిచ్ ఒక్కొక్క స్టిచ్ చాలా అంటే చాలా స్లోగా చేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి. అసలు మనం మామూలుగా స్టిచ్ చేసేటప్పుడు చూడాలి అసలు ఎంత టైం తీసుకుంటుందో. టైం పక్కన పెట్టండి, మనకి అసలు చాలా భయం వేస్తుంది అనమాట అది స్టిచ్ చేసేటప్పుడు, ఎక్కడ అది మిర్రర్ మీద పడిపోతుందో అనేసి. మిర్రర్ మీద పడి కొన్నిసార్లు నీడిల్ విరిగిపోతుంది, లేదంటే కొన్నిసార్లు బెండ్ అయిపోయి చేతి మీదకి వచ్చేస్తుంది అనమాట. సో నాకైతే 2-3 సార్లు అలా అయిందండి. నాకు అందుకని ఇట్లాగా వర్క్ చేసేటప్పుడు కొంచెం భయం వేస్తుంటుంది అనమాట.
అలాగని స్టిచ్చింగ్ తొందరగా చేయడానికి ఆ మిర్రర్ వర్క్ కానీ స్టోన్ వర్క్ కానీ మనం తీసేయకూడదండి. మనకి అనవసరం అనిపిస్తే తప్ప మనం ఆ వర్క్ అనేది టచ్ చేయకూడదు అనమాట. మనకి ఎంత టైం పట్టినా సరే అలాగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టిచ్ చేయాలి. కానీ దాని మీద ఉన్న మిర్రర్స్ కానీ ఆ స్టోన్స్ కానీ తీసేస్తే అది వాళ్ళు తీసుకునే వాళ్ళు ఎంతో కాస్ట్ పెట్టి తీసుకుంటారు కదండి. సో మనం అవన్నీ తీసేయడం వల్ల మనకి ఆ డ్రెస్ లుక్ అనేది పోతుంది కదా. సో నేనైతే ఇలాగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టిచ్ చేస్తానండి, ఎంత టైం అయినా పర్లేదన్నమాట. సో ఇలాగా మిషన్కి ఉన్న వీల్ని తిప్పుకుంటూ ఒక్కొక్క స్టిచ్ ఒక్కొక్క స్టిచ్ చాలా జాగ్రత్తగా వేస్తాను. మనం స్టిచ్ చేస్తున్న ప్రతి డ్రెస్ కావచ్చు, బ్లౌజ్ కావచ్చు అండి, అది మనది అనుకొని స్టిచ్ చేస్తే కనుక మనం ఒళ్ళు దగ్గరుంచుకొని నీట్గా స్టిచ్ చేస్తామండి. సో ఇప్పుడు వచ్చేసి లంచ్లోకి నేను ఫిష్ కర్రీ అయితే రెడీ చేస్తున్నానండి. మనం రెగ్యులర్గా చేసుకునే టైప్లోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా కట్ చేసేసుకొని ఫిష్ మ్యారినేట్ చేసేసుకొని అందులో మొత్తం అన్నీ కూడా వేసేసి ఆయిల్ వేసేసి మిక్స్ చేసి పెట్టేస్తాం కదా, అది చింతపండు పులుసు అవన్నీ కూడా వేసేసి సో మామూలు రెగ్యులర్గా చేసుకునేటట్టే ఇక్కడ చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ బాగా సన్నగా కట్ చేసుకోవాలండి, అలా అయితేనే మనకి గ్రేవీ అనేది కొద్దిగా బాగా వస్తుందన్నమాట. సో ఒక 4-5 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను చేపలు అనేవి ముందే మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నానండి. మంచిగా ఉప్పు కారం అవన్నీ వేసేసి మ్యారినేట్ చేసేసి పెట్టేశాను. తర్వాత ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్న ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసి సరిపడా కారం, అలాగే కల్లుప్పు ఇవన్నీ వేసేసి ఆయిల్ కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసం వేసేసుకొని స్టవ్ మీద పెట్టేస్తే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మామూలు రెగ్యులర్గా చేసుకునే టైపే. సో ఆల్రెడీ మన ఛానల్లో ఒక 2-3 టైప్స్లో ఈ ఫిష్ కర్రీ అనేది నేను వీడియోస్ పెట్టున్నాను. సో అందుకని ఇక్కడైతే కంప్లీట్ ప్రిపరేషన్ అయితే చూపించట్లేదు. సో ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ మీరు చివరి వరకు చూశారు అని అంటే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.